గత పది సంవత్సరాలలో భారతీయ జీవిత శైలి మార్పులు, ఆహారం నుండి టెక్నాలజీ వరకు. అందరికీ నమస్కారం. మా ఛానల్కి తిరిగి స్వాగతం. ఈ రోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి చర్చించబోతున్నాం. గత పదేళ్లలో భారతీయ జీవిత శైలి ఎలా మారిపోయిందో తెలుసుకుందాం. ఆహారపు అలవాట్ల నుండి టెక్నాలజీ వినియోగం వరకు ఈ మార్పులు ఎలా జరిగాయో పరిశీలిద్దాం. మొదటిగా ఆహారంపై చర్చిద్దాం. గత పదేళ్లలో భారతీయుల ఆహార అలవాట్లలో గణనీయమైన మార్పు వచ్చిందని చెప్పవచ్చు. పారంపర్య ఆహారాలు ఇంకా ప్రాచుర్యం పొందుతూనే ఆరోగ్యకరమైన ఆహారానికి ప్రాధాన్యం పెరిగింది. ఇప్పుడు క్వినోవా బియ్యం స్థానంలో నెమలి పాలంటే కాకుండా మరెన్నో ఆహార ఎంపికలు ఉన్నాయి. వీటితో పాటు వెగన్ మరియు గ్లూటెన్ ఫ్రీ ఆహారాలు కూడా బాగా ప్రాచుర్యం పొందుతున్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్యకరమైన జీవన శైలికి మార్పు చూపిస్తుంది. తరువాత టెక్నాలజీ గురించి చెప్పుకుందాం. గత పదేళ్లలో భారతదేశంలో టెక్నాలజీ విప్లవం చోటు చేసుకుంది. స్మార్ట్ఫోన్ల వ్యాప్తి మన సంభాషణ, పని మరియు వినోదం పద్ధతులను మారుస్తోంది. డిజిటల్ పేమెంట్స్ నుండి smart home పరికరాలు వరకు టెక్నాలజీ మన జీవితాలలో సజావుగా సంభవిస్తోంది. ఫ్లిప్ ఫోన్ల కాలం పోయింది. ఇప్పుడు five G connectivity, A I మరియు internet of things అన్నీ ప్రాధాన్యమైనవి. భారతదేశంలో పనిచేసే సంస్కృతి కూడా గణనీయమైన మార్పులను ఎదుర్కొంటోంది. remote work మరియు ఫ్లెక్సిబుల్ అవర్స్ పెరిగాయి. ముఖ్యంగా పాండమిక్ తర్వాత కంపెనీలు హైబ్రిడ్ పని మోడళ్లను అవలంబిస్తున్నాయి మరియు digital tools రిమోట్ సహకారాన్ని సులభతరం చేస్తున్నాయి. ఇది పనిజీవన సమతుల్యత మరియు ఉత్పాదకత పట్ల మన దృక్పథాన్ని మారుస్తోంది. ఫిట్నెస్ మరియు wellness ఇప్పుడు చాలా ముఖ్యమైన అంశాలు అయ్యాయి. yoga, ధ్యానం మరియు ఫిట్నెస్ రెజీమ్లకు పెరిగిన ఆదరణ ఉన్నది. జిమ్లు నిండిపోయాయి మరియు wellness apps ట్రెండ్ అవుతున్నాయి. ప్రజలు వారి ఆరోగ్యంపై మరింత జాగ్రత్తగా ఉన్నారు. ఇది మనుషుల సాధారణ ఆరోగ్య మరియు వెల్నెస్పై దృష్టి పెట్టడంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఈ మార్పులు ఆరోగ్యకరమైన జీవనశైలికి కొత్త దృక్పథాన్ని తీసుకువస్తున్నాయి. లాస్ట్లీ, సాంస్కృతిక మరియు సామాజిక నిబంధనలు మారిపోతున్నాయి. మేము ఎలా ఉత్సవాలను జరుపుకుంటామో, మా కుటుంబ జీవితం మరియు సామాజిక పరస్పర సంబంధాలు ఎలా మారిపోతున్నాయో పరిశీలిద్దాం. పారంపర్య మూలాలను గౌరవిస్తూ నూతన ట్రెండ్స్ మరియు ప్రపంచ ప్రభావాలను స్వీకరించటం మరింత ప్రధానమైనదిగా మారుతోంది. ఇప్పుడు గత పదేళ్లలో భారతీయ జీవిత శైలి ఎలా మారిందో చూశాం. ఆహారం నుండి టెక్నాలజీ మరియు సాంస్కృతిక మార్పుల వరకు మార్పు నిజంగా అద్భుతం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మరియు నోటిఫికేషన్ బెల్ నొక్కడం మర్చిపోకండి. జీవన శైలిలో మార్పులపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి వీడియోలో కలుద్దాం.